Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయం అందరూ చూస్తూనే ఉన్నారు. తాజాగా ఏపీ వ్యాప్తంగా అసెంబ్లీ సెషన్స్ నడుస్తున్నాయి. అయితే అసెంబ్లీ సాక్షిగా ఇటీవల రఘురామకృష్ణంరాజు డిప్యూటీ స్పీకర్గా ఎన్నుకోబడ్డాడు. ఈ ఎన్నుకోబడ్డ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారిపై అందరూ కూడా ప్రశంసలు చేశారు. ఎందుకంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కీలక నేతగా ఉన్న రఘురామకృష్ణంరాజు అనతి కాలంలో, చాలా తక్కువ కాలంలోనే ఏకంగా jaganకు ఒక రెబల్గా మారాడు. ఆనాడు jaganకు వ్యతిరేకంగా ఏకంగా jagan మీదే యుద్ధం చేసిన వ్యక్తిగా రఘురామకృష్ణంరాజు హల్చల్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. jagan బెయిల్ రద్దు కావాలి, jagan జైలుకు పోవాలి, jagan అన్యాయంగా చేస్తున్నాడు కార్యక్రమాలు అంటూ అనేక రకాలుగా వాదనలు చేశారు, రెచ్చగొట్టాడు. ఏ స్థాయిలో రఘురామకృష్ణంరాజు రెచ్చగొట్టాడు అంటే ఆనాడు ఏకంగా పోలీసులు రఘురామకృష్ణంరాజు గారిని అరెస్టు చేసే పరిస్థితి కూడా రావడానికి గల కారణం కూడా ఆయనే. ఇంట్లో కూర్చోవడం, రచ్చబండ అనే కార్యక్రమం పెట్టుకోవడం, రచ్చరచ్చగా మాట్లాడడం, నోటికొచ్చింది మాట్లాడడం, అనతి కాలంలోనే ఒక వైరల్ టాపిక్గా ఎప్పటికప్పుడు రఘురామకృష్ణంరాజు ఎల్లో మీడియాతో జతగట్టి తాను చేసిన హంగామా అంతా ఇంత కాదు. అనుకోకుండా చంద్రబాబు గారు డైరెక్షన్స్తో తాను అడుగులు వేస్తున్నారు అంటూ అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ కూడా డిసైడ్ చేసేసింది. ఆయన్ను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఒక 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 టైంలో మాత్రం రఘురామకృష్ణంరాజు యొక్క మాటలు చాలా ఇంపాక్ట్ చేయగలిగింది వైఎస్ఆర్సీపీ పార్టీని, చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఏకంగా కూటమి సర్కారులో కూటమి సర్కార్తో జతగట్టి ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు. ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్ పదవి ఆశించాడు. దీన్ని రఘురామకృష్ణంరాజు ఆశించాడు, చంద్రబాబు ఆమోదం ఇచ్చారు. అల్టిమేట్గా కుర్చీలో కూడా కూర్చోవడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణం గురించి మాట్లాడుతూ చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్గా కూడా మారాయి. రఘురామకృష్ణంరాజు గారు కనీసం ఇప్పటి నుంచైనా ఇప్పటైనా ఇప్పటి నుంచైనా కుర్చీకి గౌరవం ఇస్తూ మీకు కూడా గౌరవం దక్కాలని కోరుకుంటున్నాను అంటూ ఒక సటైరికల్ పంచ్ మాదిరిగా రాడ్డు దింపే కార్యక్రమం చేశారు చంద్రబాబు నాయుడు గారు. అసెంబ్లీ సాక్షిగా ఆయన మాటలు ఈ రకంగా అనేసరికి అక్కడ ఉన్న పక్కనే పక్క టేబుల్లో కూర్చున్న డిప్యూటీ స్పీకర్
దీన్ని గౌరవ సభగా చేయడం కోసం ప్రజాప్రతినిధులుగా మనందరం ఈ సభ ఔన్నత్యాన్ని, గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇక్కడుండి నిన్నటి వరకు మీరు ఏది మాట్లాడినా చలామణి అయింది, కానీ ఇప్పటి నుంచి ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత ఆ కుర్చీ గౌరవాన్ని కాపాడుతూ మీ గౌరవాన్ని పెంచే విధంగా మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా డిప్యూటీ స్పీకర్ గా వారిని.
రఘురామకృష్ణంరాజు చేతులు కడుతూ అవాక్ అవుతూ చూస్తూ నవ్వుతూ చంద్రబాబుకు తల ఊపాడు. ఇక డిప్యూటీగా సీఎం pawankalyan అయితే పొట్ట పగిలేలా pawankalyan అక్కడ హఠాత్తుగా నవ్వుతూనే ఉన్నాడు. pawankalyan పక్కన కూర్చున్న నాదెండ్ల మనోహర్ గారు నవ్వుతూనే ఉన్నారు. వీళ్ళిద్దరూ సభలో నవ్వుతున్నప్పుడు చంద్రబాబు సైతం వీళ్ళని చూసి, వీళ్ళ ముఖం చూసి ఆయన నవ్వుతూ గట్టిగానే రాడు దింపాను కదా అనుకుంటూ అప్పటి అప్పట్లో నువ్వు నార్మల్గా మాట్లాడినట్టుగా ఇప్పుడు మాట్లాడడానికి వీలు లేదని, కాస్త జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉందని, కాస్త ఆ కుర్చీకి అయితే గౌరవం కాపాడు, ఆ కుర్చీ గౌరవం పోగొట్టకు అన్నట్టుగా ఇండైరెక్ట్గా చంద్రబాబు రఘురామకృష్ణంరాజును డైరెక్ట్గానే ఆయన ముందు ఈ మాదిరిగా రాడ్డు దింపే కార్యక్రమం కూడా చంద్రబాబు చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఒక విషయం చంద్రబాబు మాటలు వింటుంటే క్లియర్గా కనబడుతుంది. ఏందయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు రఘురామకృష్ణంరాజు గారు అన్యాయంగా గతంలో మాట్లాడారని, లైన్ దాటి రఘురామకృష్ణంరాజు ప్రవర్తించారని చెప్పకనే చెబుతున్నట్టు అవుతుంది చంద్రబాబు గారి వాక్చాతుర్యం చూస్తుంటే. చెప్పకనే తాను లైన్ దాటకు, ఇప్పటి నుంచైనా గౌరవం కాపాడుకో, కుర్చీది నీది అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడంటే గతంలో గౌరవం పోగొట్టుకున్నాడనే కదా అర్థం. గతంలో కావాలనే తాను బురద జల్లాడు అనేదే కదా వాస్తవం. గతంలో కక్షపూరితమైన చర్యలకు దిగే కదా ఆ చర్యలన్నీ చేశాడు అనే దానికి తాజా చంద్రబాబు మాటలు నిదర్శనం. ఇవన్నీ చూస్తుంటే వాంటెడ్గానే, కానీ అల్టిమేట్గా పవర్ ఉన్నప్పుడే ఏదైనా చెల్లుతుంది, పవర్ లేనప్పుడు ఏదైనా ఎంత చెప్పుకున్నా వేస్తే. చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు అనంతరం ఒక్కసారిగా సభ మొత్తం కూడా నవ్వులతో ముంచెత్తేశారు చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు. ఎందుకంటే అది వేరే రకంగా ప్రొజెక్ట్ అవుతుంది కాబట్టి అందరు కూడా నవ్వారు. అందులో రఘురామకృష్ణరాజు కూడా గట్టిగానే పెట్టావయ్యా నాకు గడ్డి అన్నట్టుగా తాను నవ్వుతూ తాను రియాక్ట్ ఇచ్చారు. వాస్తవానికి బాధ్యతారహితమైన పనులు ఎప్పుడు చేయొద్దు, బాధ్యతమైన ప్లేస్లో కూర్చున్నప్పుడు, గొప్ప స్థానంలో ఉన్నప్పుడు. కానీ గొప్ప స్థానం ఉన్నప్పుడు, గొప్పగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నప్పుడు ఆ గొప్పగా మాట్లాడకపోగా పిచ్ విచ్చలవిడిగా తిరుగుతాము, విచ్చలవిడిగా మాట్లాడతాము అంటే మాత్రం సమాజంలో సమాజంలో ఉన్న ప్రజలు ఎప్పుడు కూడా అగ్రీ చేయరు. అలా అగ్రీ చేయనప్పుడు వచ్చే ఫలితాలు చాలా భిన్నంగా, చాలా ఊహించకుండానే ఉంటాయి. కనీసం కుర్చీకి ఇప్పటికైనా డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణంరాజు గారు డిప్యూటీ స్పీకర్ హోదాకు, ఆయనకు పదవికు తాను రక్షణగా తాను చేసిన కార్యక్రమాలు గతానికి భిన్నంగా ఉండేటట్టు రాబోయే రోజుల్లో గొప్ప కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది తప్ప మళ్ళీ ఇదే కోవలో ఒక అనుచిత వ్యాఖ్యలు చేసిన, అనుచితమైన పదాలను వాడిన, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నేతలను దుర్భాషలాడినా, వాళ్ళని తిట్టినా ఈ కుర్చీ గౌరవం, వ్యక్తిపై ఉన్న గౌరవం కూడా పూర్తి స్థాయిలో పోతుంది. మొత్తం కూడా పూర్తి స్థాయిలో గౌరవం పోయిన రఘురామకృష్ణంరాజు గారిని తీసుకొచ్చి జాకీలు పెట్టి లేపిన చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటికీ రుణపడాల్సిన అవసరం కూడా రఘురామకృష్ణరాజు గారికి ఉంది అనేది చాలామంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఎంతో మందిని పక్కన పెట్టి రఘురామకృష్ణంరాజు గారికి ఈ పొజిషన్లో కుర్చీ ఇవ్వడం చాలామందికి ఇష్టమైతే లేదు అనేది కూడా అక్కడ చాలామంది రాజకీయకు సంబంధించిన కూటమి నేతల్లో కళ్ళల్లో కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.